Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అన్నది కామెంట్ బాక్స్లో నాకు తెలియజేయండి. టుడే ఈ వీడియోలో బేసిక్ punjabi dress cutting అయితే చూపించబోతున్నాను. అది కూడా ఓల్డ్ డ్రెస్ కొలతలతో అనమాట. మనం మనకి కరెక్ట్గా ఫిట్ అయినటువంటి ఆది డ్రెస్ ఒకటి తీసుకొని ఆ డ్రెస్ మెజర్మెంట్స్ తోటి మనం ఈ డ్రెస్ అయితే కటింగ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ ఉంటుంది. మీకు బిగినర్స్ అయినా కూడా చాలా ఈజీగా క్విక్గా అయితే కటింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోగలుగుతారు. మనకి పంజాబీ డ్రెస్ కటింగ్లో ఏ సైజ్ వారికి ఎంత లైనింగ్ తీసుకోవాలి అనే డౌట్ ఉంటుంది కదా కామన్గా అందరికీ. ఇప్పుడైతే అది క్లియర్ చేస్తాను. మనకి 2 మీటర్స్ నుంచి 2.5 మీటర్స్ వరకు లైనింగ్ క్లాత్ అనేది పడుతుందండి. మీరు కానీ ఫుల్ హ్యాండ్స్ పెట్టుకోవాలి అనుకుంటే 2.75 మీటర్ పడుతుంది. అదే 3/4 హ్యాండ్స్ కావాలి అనుకుంటే 2.5 మీటర్ తీసుకోవాల్సి ఉంటుంది. అదే షార్ట్ హ్యాండ్స్ తీసుకోవాలి అంటే 2.25 మీటర్ అయితే తీసుకోవాలి. మనం 2 మీటర్స్లో కొన్నిసార్లు మనకి లైనింగ్ క్లాత్ వెడల్పు అనేది ఎక్కువ ఉన్నప్పుడు 2 మీటర్స్ అయినా సరే షార్ట్ హ్యాండ్స్ మనమైతే స్టిచ్ చేసుకోగలుగుతాము. ఫస్ట్ వచ్చేసి ఈ మెటీరియల్ ఎలా వచ్చిందో అయితే మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి ప్యాంట్ క్లాత్ అండి, ప్యూర్ కాటన్ మెటీరియల్ అనమాట. దీని కాస్ట్ వచ్చేసి 600 to 700 rupees వరకు ఉంటుంది. ఇదైతే ప్యాంట్ క్లాత్, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ప్యాంట్ ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు అయితే చూపిస్తాను. అండ్ అలాగే ఇది వచ్చేసి మనకి దుపట్టా వచ్చింది. చాలా చాలా మంచిగా వచ్చింది డిజైన్ కూడా, లుక్ కూడా చాలా బాగుంటుంది ఈ డ్రెస్. నెక్స్ట్ వచ్చేసి మనకి టాప్ కోసం ఈ మెటీరియల్ ఇచ్చారనమాట. దీనికి నెక్ లైన్ దగ్గర ఈ విధంగా స్ట్రైట్ పీస్ ఒకటి ఇచ్చారు, అంటే విత్ బటన్స్ తోటి. దీంతో ఎలా మనం డిజైన్ చేసుకోవాలి డ్రెస్ ని అనేది అయితే నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనము లైనింగ్ ఫ్యాబ్రిక్ ని అయితే కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ ని కటింగ్ చేసుకోవాలి. ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనం ఫస్ట్ వాటర్లో వాష్ చేసి ఆరబెట్టుకుని తీసుకోవాలి, లేకుంటే మనం డ్రెస్ స్టిచ్ చేసిన తర్వాత షింక్ అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి నేను వాటర్లో ఒకసారి వాష్ చేసి దాన్ని మళ్ళీ డ్రై చేసుకొని అప్పుడు తీసుకున్నాను. అందుకే మీకు ఫ్యాబ్రిక్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. ఆది డ్రెస్ ఒకటి తీసుకోవాలి, మనకి పర్ఫెక్ట్గా సెట్ అయినటువంటి ఆది డ్రెస్. ఫస్ట్ అయితే మనం ఈ లైనింగ్ క్లాత్ని అసలు ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి కటింగ్ చేసుకోవడానికి ముందు అనేది అయితే చూద్దాము. చూసారు కదా, మనకి లైనింగ్ క్లాత్ అనేది ఈ విధంగా ఒక ఫోల్డింగ్ మీద వస్తుందండి. చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇలా మడత మీద ఉన్న క్లాత్ని ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్ టాన్స్లో నుండి కటింగ్ చేసి ఇస్తారు షాప్ వాళ్ళు. ఇక నేను 2 మీటర్స్ క్లాత్ని ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసి అయితే తీసుకున్నాను. చూసారు కదా, మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో తెలియచేయండి నాకు, నేనైతే మీకు రిప్లై ఇస్తాను. ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి, 2 ఫోల్డింగ్స్ కూడా ఓపెన్స్ అనేవి అటువైపుకు ఉండేలాగా మనం ఈ విధంగా క్లాత్ని అయితే ఫస్ట్ కరెక్ట్గా వేసుకోవాలి. ఈ లైనింగ్ క్లాత్ అనేది మనకి జరిగిపోకుండా ఉండడం కోసం నేను ఇక్కడ పిన్స్ అయితే పెట్టేస్తున్నానండి. మీరు కూడా మీ దగ్గర ఉన్న పిన్స్ అయితే పర్ఫెక్ట్గా ఈ విధంగా పెట్టేసుకున్నారంటే మనం ఆది డ్రెస్ని లైనింగ్ క్లాత్ మీద వేసి మార్కింగ్ చేసుకునేటప్పుడు మనకి అడుగునున్నటువంటి లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది కదలకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది అనమాట. మనం కరెక్ట్గా కటింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది ఈ విధంగా పెట్టుకున్నామంటే పిన్స్.
మనం ఆది డ్రెస్ కొలతలతోటి పంజాబీ డ్రెస్ని కటింగ్ చేసుకోవాలి అనుకుంటే మనకి కరెక్ట్గా ఫిట్ అయినటువంటి ఆది డ్రెస్ అయితే ఒకటి తీసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను కరెక్ట్గా ఫిట్ అయినటువంటి ఆది డ్రెస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ డ్రెస్ మెజర్మెంట్స్ తోటి మనం పర్ఫెక్ట్గా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అనేది మీకు క్లియర్గా స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జస్ట్ 5 మినిట్స్ చాలండి మనకి కటింగ్కి, ఎక్కువ టైం పట్టదు ఆది డ్రెస్ కాబట్టి. మీరు కూడా మీకు కరెక్ట్గా ఫిట్ అయినటువంటి ఆది డ్రెస్ తీసుకొని ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. మనకి ఆది డ్రెస్ కూడా కదలకుండా, అంటే లేయర్స్ అనేవి విడిపోకుండా ఉండడం కోసం పిన్స్ తోటి కరెక్ట్గా పిన్స్ పెట్టేసి నీట్గా చేసేసుకోండి. మనము మార్కింగ్ చేసుకునేటప్పుడు డ్రెస్ అనేది కదలకుండా ఉండడం కోసం అనమాట ఈ పిన్స్ పెట్టుకోవడము, అంతకన్నా ఇంకేం లేదు. చూసారు కదా, ఆది డ్రెస్ని కూడా పిన్స్ పెట్టుకొని నేను రెడీ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది అయితే చూద్దాము. ఫస్ట్ వచ్చేసి కింద వైపున, అంటే ఎడ్జెస్ అనేవి మనకి ఎప్పుడైనా సరే కటింగ్లో ఈక్వల్గా ఉండాలన్నమాట. సో ఇప్పుడు నేను స్కేల్ తీసుకొని ఎడ్జెస్ అనేవి ఈక్వల్గా ఉండేలాగా లైన్ డ్రా చేసుకొని కటింగ్ చేసేసుకుంటున్నాను. ఒకవేళ మీరు కూడా ఎడ్జెస్ అనేవి ఈక్వల్గా లేకపోతే ఇదే విధంగా కటింగ్ చేసేసుకోవాల్సి ఉంటుంది. కింద వైపున వచ్చేసి మనం ఒక 2 or 3 inches అనేది లైనింగ్ క్లాత్ పైకి ఉండేలాగా పెట్టుకోవాలి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మనకు కరెక్ట్గా అంటే మెయిన్ క్లాత్ ఎంత పొడవైతే తీసుకుంటామో దానికన్నా ఒక 2 or 3 inches పొడవు అనేది తగ్గించి తీసుకోవాలి లైనింగ్ క్లాత్కి. ఇక్కడ నేను ఏ విధంగా అయితే వేసుకున్నానో మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ మీద అదే విధంగా మీరైతే వేసుకోవాల్సి ఉంటుంది. కింద వైపున ఒక 2 or 3 inches అనేది నేను తగ్గించి వేసుకున్నాను అనమాట. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఈ విధంగా ఆది డ్రెస్ని లైనింగ్ క్లాత్ మీద వేసుకొని మనం మెజర్ అయితే చేసుకోవాలన్నమాట. కరెక్ట్గా అన్ని మార్కింగ్స్ కూడా చేసుకుంటే సరిపోతుంది, ఈజీగా ఉంటుంది మనకి. ఈ విధంగా వేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నేను షోల్డర్ మార్కింగ్ అయితే చేయబోతున్నానండి. కరెక్ట్గా మనకి ఆది డ్రెస్ ఎక్కడికైతే ఉందో అక్కడికి ఒక మార్కింగ్ చేసుకోండి. మనకి షోల్డర్ ఖర్చుల కోసం కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి ఈ విధంగా మార్కింగ్ చేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా అనమాట. ఎగ్జాక్ట్ మార్కింగ్ కన్నా కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మనం మార్కింగ్ చేసుకోవాలి. నెక్ దగ్గర కూడా ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం ఖర్చుల కోసం ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది ఇటువైపుకి. చూసారు కదా, సేమ్ ఇదే విధంగా ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా కరెక్ట్ మార్కింగ్ చేసుకొని అటువైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకొని మనం మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ కూడా ఒకేసారి అయితే మార్కింగ్ చేసేసుకోవచ్చు. నేను ఈ రెండింటిని సపరేట్ చేసిన తర్వాత మార్కింగ్ చేస్తాను. అండ్ అలానే ఫ్రంట్ నెక్ అయితే మనకి పెద్దదిగా ఉంది కాబట్టి బ్యాక్ నెక్ కన్నా కూడా ఇప్పుడే అయితే మార్కింగ్ చేసేస్తున్నాను. చూసారు కదా, ఎగ్జాక్ట్ మార్కింగ్ చేశాను. మనకి ఖర్చుల కోసం ఒక పావు ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ పై వైపుకి ఎక్స్ట్రా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ అయితే నేను ఇక్కడ మార్కింగ్ చేసేసాను. బ్యాక్ నెక్ వచ్చేసి కింద పార్ట్కి తర్వాత అయితే మార్కింగ్ చేస్తాను. అండ్ అలానే మనకి ఆర్మ్ రౌండ్ జాయింట్ కనిపిస్తుంది కదా, ఆ జాయింట్ దగ్గర మార్కింగ్ చేసుకొని ఖర్చుల కోసం పై వైపున ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి ఈ విధంగా. తర్వాత మనకి సైడ్ ఫిట్టింగ్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఎగ్జాక్ట్గా డ్రెస్ ఎలా అయితే ఉందో అలాగే ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకోవాలండి. మనకి ఆది డ్రెస్ ఎలా అయితే ఉందో అలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఈ డ్రెస్ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఈ కట్స్ దగ్గర కూడా మనకి ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి ఈ విధంగా స్ట్రైట్గా. అక్కడ నుంచి కిందకి మనం ఈ విధంగా పర్ఫెక్ట్గా ఆది డ్రెస్ ఎలా అయితే ఉందో అలానే కరెక్ట్గా మార్కింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ వేస్ట్ లూజ్ అనేది మనం పర్ఫెక్ట్గా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆది డ్రెస్ని అయితే పక్కకు పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే మనం ఫస్ట్ ఆర్మ్ రౌండ్ని ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాము. మనం ఎగ్జాక్ట్గా మార్కింగ్స్ చేసుకున్నాం కదా ఇందాక, ఆ మార్కింగ్స్ని అయితే ఈ విధంగా బాక్స్ షేప్లో మనం పర్ఫెక్ట్గా అంటే స్ట్రైట్గా ఉండేలాగా బాక్స్ షేప్లో అయితే డ్రా చేసేసుకోవాలి స్కేల్ యూజ్ చేసుకొని. సేమ్ ఇదే విధంగా నెక్ లైన్ దగ్గర కూడా నేను ఈ విధంగా మార్కింగ్ చేసేస్తున్నాను. బాక్స్ షేప్లో కరెక్ట్గా డ్రా చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బాక్స్లో మనం రౌండ్ అయితే డ్రా చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఆర్మ్ రౌండ్ కోసం నేను ఈ విధంగా పర్ఫెక్ట్గా రౌండ్ షేప్ అనేది డ్రా చేసేసుకున్నాను. అండ్ అలానే మనకి ఖర్చులు కావాలి కాబట్టి ఒక 1 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ కానీ 2 ఇంచెస్ కానీ మనం ఖర్చుల కోసం అయితే ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను ఒక 1.5 2 ఇంచెస్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను. చూసారు కదా, కరెక్ట్గా 2 ఇంచెస్ అయితే తీసుకున్నాను. మనం 1 ఇంచ్ కూడా తీసుకోవచ్చు తక్కువ పెట్టుకోవాలి అనుకుంటే ఖర్చు. ఈ 2 ఇంచెస్ని ఈ విధంగా కిందకి మార్కింగ్ చేసుకోవాలి. బట్ ఇక్కడ వచ్చేసరికి కట్స్ పాయింట్ దగ్గరికి మనం 2 ఇంచెస్ అనేది మార్కింగ్ చేసుకోకూడదండి, 1 ఇంచ్ మాత్రమే తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఇక్కడ కట్స్ అనేవి స్టిచ్ చేస్తాం కాబట్టి. చూసారు కదా, నేను కరెక్ట్గా 1 ఇంచ్ మాత్రమే మార్కింగ్ చేశాను ఈ లైన్ మీద. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని పర్ఫెక్ట్గా ఈ విధంగా కలిపేసుకోవాలి. మనం కట్స్ పాయింట్ దగ్గరికి వచ్చేసరికి 1 ఇంచ్ మాత్రమే తీసుకోవాలండి, ఏ సైజ్ వారైనా కూడా. అంతకన్నా ఎక్కువ తీసుకున్నారంటే మీకు డ్రెస్ అనేది పర్ఫెక్ట్గా రానే రాదనమాట. సో 1 ఇంచ్ అనేది కరెక్ట్ మెజర్మెంట్. ఏ సైజ్ వాళ్ళైనా సరే కట్స్ పాయింట్ దగ్గర 1 ఇంచ్ మాత్రమే తీసుకోవాలి. అక్కడ నుంచి కిందకి కూడా మనం 1 ఇంచ్ 1 ఇంచ్కి మాత్రమే మార్కింగ్ చేసుకొని కరెక్ట్గా ఈ విధంగా స్ట్రైట్గా లైన్ లాగా డ్రా చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అనమాట. మనం కట్స్ కోసం 1 ఇంచ్ కన్నా ఎక్కువ తీసుకున్నాము అనుకోండి, మనకి కట్స్ అనేవి నీట్గా రానే రావు. పర్ఫెక్ట్గా రావాలి అంటే 1 ఇంచ్ మాత్రమే తీసుకోవాలి. 1 ఇంచు 1.25 ఇంచు అంతకన్నా ఎక్కువ మాత్రం మనం తీసుకోకూడదు అనమాట కట్స్ కోసము. చూసారు కదా, మనం ఆది డ్రెస్ తోటి ఈ విధంగా పర్ఫెక్ట్గా అయితే మొత్తం మెజర్ చేసేసుకున్నాము. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఆర్మ్ రౌండ్ని కూడా మార్కింగ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్ ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాము. బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి అనేది అయితే చూద్దాము. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఫ్రంట్ నెక్ కోసం మార్కింగ్ చేసుకున్నాను కాబట్టి రౌండ్ షేప్ అనేది ఇచ్చేసాను ఫ్రంట్ నెక్ కోసము.
అండ్ అలానే మనకి ఎంత ఉంది షోల్డర్ అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. షోల్డర్ అనేది పంజాబీ డ్రెస్కి వచ్చేసి 4 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు మనము. 3.5 ఇంచెస్, 3 ఇంచెస్ అలా మన ఇష్టం అనమాట. షోల్డర్ అనేది అదేమీ కరెక్ట్గా తీసుకోవాలి అనేం లేదు. మనకి 4 ఇంచెస్ వరకు షోల్డర్ అనేది ఉండేలాగా చూసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది పంజాబీ డ్రెస్కి. బ్లౌజెస్కి పంజాబీ డ్రెస్సెస్కి షోల్డర్ అండ్ మెజర్మెంట్ అనేది వేరువేరుగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మనం కటింగ్ చేసుకుందాము. ఏ విధంగా అయితే మనం డ్రా చేసుకున్నామో పర్ఫెక్ట్గా అదే విధంగా కటింగ్ చేసేసుకుందాము. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ లైక్స్ అండ్ కామెంట్సే నాకు మోటివేషన్. మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా సింపుల్ ప్రాసెస్లో టైలరింగ్ నేర్చుకోవాలి అనుకుంటే ప్లీజ్ మన ఛానల్లో వాళ్ళకు షేర్ చేయండి. ఈ కట్స్ పాయింట్ దగ్గర మనం ఈ విధంగా టక్స్ అయితే పెట్టుకోవాలి. అండ్ అలానే ఇక్కడ ఖర్చు కోసం మనం ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నాం కదా, సో కరెక్ట్గా ఈ పాయింట్ దగ్గర కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసి పట్టుకొని ఈ విధంగా టక్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రెండు పార్ట్స్ని కూడా మనం వేరు చేసేసి మనం ఫ్రంట్ పార్ట్కి నెక్, బ్యాక్ పార్ట్కి నెక్ సపరేట్ సపరేట్గా అయితే కటింగ్ చేసేసుకుందాము. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కదా, అండ్ అడుగు వైపున ఉన్నది వచ్చేసి బ్యాక్ పార్ట్. ఈ విధంగా అయితే నేను రాస్తున్నాను మీకు క్లియర్గా అర్థం అవ్వడం కోసం అనమాట. మనం ఫ్రంట్ పార్ట్లో చంక రౌండ్ దగ్గర క్రాస్ కూడా తీసుకోవచ్చండి. మనకి ఇంకా నీట్గా వస్తుంది పంజాబీ డ్రెస్ అనేది. క్రాస్ తీసుకోవడం అనేది ఆప్షనల్ అనమాట. ఈ విధంగా మార్కింగ్ చేసేస్తున్నాను నేను నెక్ లైన్ మార్కింగ్ చేసుకోవడానికి బ్యాక్ పార్ట్ కోసము. మనం బ్యాక్ పార్ట్ యొక్క నెక్ పొడవు అనేది మనకి ఎంత అయితే కావాలి అనుకుంటామో అంత అయితే పెట్టుకోవచ్చు అనమాట. అది ప్రాబ్లం ఏమీ ఉండదు. లేకుంటే ఆది డ్రెస్ తీసుకొని ఈ విధంగా నెక్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకొని మనం ఆ పొడవునైనా సరే మెజర్ చేసుకోవచ్చు, మార్కింగ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆది డ్రెస్ తీసుకొని కరెక్ట్గా బ్యాక్ నెక్ ఎంత అయితే ఉందో అక్కడికి ఒక మార్కింగ్ చేసుకున్నాను. దానికి పై వైపున మనకి ఖర్చు కోసం కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్కి విధంగా మార్కింగ్ చేసుకొని బాక్స్ షేప్లో అయితే డ్రా చేసేసుకొని రౌండ్ షేప్ ఇవ్వాలన్నమాట. సో ఆది డ్రెస్తో పెట్టాలి అనుకుంటే ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వాలి. లేకుంటే మనం టేప్తో మెజర్ చేసుకొని ఎన్ని ఇంచెస్ పొడవు పెట్టుకోవాలి అనుకుంటామో బ్యాక్ నెక్ కోసం అన్ని ఇంచెస్ అయితే పెట్టుకోవచ్చు. 6 ఇంచెస్ వరకు అయితే పెట్టుకోవచ్చు అనమాట. మనం 4 ఇంచెస్, 5 ఇంచెస్, 6 ఇంచెస్ మనకి పొడవు ఎంత కావాలో అంత అయితే పెట్టుకోవచ్చు. ఫ్రంట్ నెక్ కోసం కూడా మీరు సపరేట్గా పొడవు పెట్టుకోవాలి అనుకుంటే ఇంచెస్ వైజ్లో మీకు ఎంత పొడవు కావాలి అనేది అంతైతే తీసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, మనకి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి నేను హ్యాండ్ దగ్గర అంటే ఆర్మ్ రౌండ్ దగ్గర క్రాస్ అయితే తీయబోతున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. పంజాబీ డ్రెస్కి మనం క్రాస్ తీసుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదు. మనకి లుక్ బాగుండాలి, డ్రెస్ ఫిట్టింగ్ మనకి పర్ఫెక్ట్గా రావాలి అని అనుకున్న వాళ్ళు క్రాస్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఆర్మ్ డౌన్లో హాఫ్కి ఫోల్డ్ చేసుకొని మనం క్రాస్ తీసేసుకుంటే లైట్గా ఒక హాఫ్ ఇంచ్ క్రాస్ తీసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. చూసారు కదా, ఇక్కడ నేను ఈ విధంగా క్రాస్ కోసం అయితే మార్కింగ్ చేసేసాను. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్కి నెక్ అండ్ అలానే ఆర్మ్ రౌండ్కి క్రాస్ రెండు అయితే కటింగ్ చేసేస్తాను.
ఒకవేళ మీరు బిగినర్స్ అయ్యి క్రాస్ తీయడం రాదు అనుకున్న వాళ్ళు ఈ క్రాస్ తీసే పార్ట్ని అయితే స్కిప్ చేసేయండి. మీరు డైరెక్ట్గా హ్యాండ్స్ని అయితే అటాచ్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే మీరు క్రాస్ తీయాలని చెప్పి మళ్ళీ క్రాస్ తీసారనుకోండి, హ్యాండ్ అనేది మనం స్టిచ్ చేసిన తర్వాత నీట్గా రాదనమాట లుక్ అనేది. సో మీరు ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే ఈ విధంగా క్రాస్ తీసేసుకోండి. లేని వాళ్ళు అంటే ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే క్రాస్ తీయొద్దు, డైరెక్ట్గా అయితే మనం హ్యాండ్ని స్టిచ్ చేసేసుకోవచ్చు. ప్రాబ్లం ఏమీ ఉండదండి. పంజాబీ డ్రెస్కి క్రాస్ తీయడం అనేది ఆప్షనల్ పూర్తిగా. చూసారు కదా, ఇక్కడ నేను ఈ విధంగా లైట్గా అయితే క్రాస్ తీసేసాను. ఫ్రంట్ పార్ట్కి మాత్రమే మనం క్రాస్ తీయాలి, బ్యాక్ పార్ట్కి క్రాస్ తీయకూడదు. అందుకే బ్యాక్ పార్ట్ని సపరేట్ చేసి ఫ్రంట్ పార్ట్కి మాత్రమే క్రాస్ తీసాను ఇక్కడ నేను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కమెంట్ బాక్స్లో అడగండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మనకి ఇంత చిన్న పీస్ అయితే మిగిలిందనమాట. ఇప్పుడు ఈ పీస్లో నేను హ్యాండ్స్ని కూడా కటింగ్ చేయబోతున్నాను. ఈ హ్యాండ్స్ వచ్చేసి చాలా షార్ట్ హ్యాండ్స్ అండి. మనకి ఈ పీస్ సరిపోదు, బట్ నేను అడ్జస్ట్ చేసి కటింగ్ చేయబోతున్నాను అనమాట. సో ఒకవేళ మీరు హ్యాండ్స్ని కూడా లైనింగ్ క్లాత్లోనే కటింగ్ చేసుకోవాలి అని అనుకుంటే 2.25 కానీ 2.5 మీటర్ కానీ తీసుకోవాలి లైనింగ్ క్లాత్. 2 మీటర్స్ అయితే సరిపోదు, మనకి చాలా చిన్న పీస్ మిగులుతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఇక్కడ నేను క్లాత్ అనేది కదలకుండా ఉండడం కోసం పిన్స్ పెట్టేశాను. లేదంటే మనం మార్కింగ్ చేసుకున్నప్పుడు లోపల ఉన్న పీసెస్ అనేవి కొంచెం కదిలి రాంగ్ వస్తుంది. చూసారు కదా, హ్యాండ్ షార్ట్ హ్యాండ్ కాబట్టి మనం కొంచెం మేనేజ్ చేసి కటింగ్ చేసుకోవచ్చు. లైనింగ్ క్లాత్ అనేది మనకి పూర్తిగా పొడవైతే సరిపోదన్నమాట. ఇప్పుడు దీన్ని నేను అడ్జస్ట్ చేసి అయితే కటింగ్ చేయబోతున్నాను. ఒకవేళ మనకి లైనింగ్ క్లాత్ వేయాల్సిన అవసరం ఏమీ ఉండదండి, ఎందుకంటే మనం తీసుకున్న మెయిన్ క్లాత్ అనేది కాటన్ క్లాతే కాబట్టి లైనింగ్ క్లాత్ లేకపోయినా మనం డ్రెస్ వేసుకున్నప్పుడు కంఫర్టబుల్గానే ఉంటుంది. ఒకవేళ మీకు లైనింగ్ క్లాత్ సరిపోలేదనుకోండి, మెయిన్ క్లాత్ని హ్యాండ్స్ని కటింగ్ చేసేసుకోండి వితౌట్ లైనింగ్ తోటి. ఇక్కడ నేను చూసారు కదా, ఒక మార్కింగ్ లైన్ అయితే కింద డ్రా చేసుకున్నాను ఈక్వల్గా ఉండడం కోసం ఎడ్జెస్ అనేవి. చూసారు కదా, ఈ విధంగా కటింగ్ చేసేసిన తర్వాత ఇక్కడ నేను హ్యాండ్ని అయితే ఒకసారి పెట్టి చూసుకుంటున్నాను. సో మనకి లెంత్ అయితే తగ్గుతుందన్నమాట బాగా. ఇక నేను ఒక పావించు మాత్రమే తీసుకుంటున్నాను కింద వైపున. ఫస్ట్ అయితే ఒక పావించు అంటే మనం వేరే క్లాత్ పీస్ని అటాచ్ చేసుకోవడానికి మనకి కొంచెం క్లాత్ ఉండాలి కదా, సో దానికోసం ఒక పావు ఇంచుకి అయితే ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకుని అక్కడ నుంచి కరెక్ట్గా పెట్టుకున్నాను హ్యాండ్ని. ఫస్ట్ అయితే మనం హ్యాండ్ లెంత్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు కోసం పై వైపున ఒక పావు ఇంచు ఎక్స్ట్రా అయితే మార్కింగ్ చేసుకోవాలన్నమాట. అండ్ అలానే నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ లూజ్ని ఈ విధంగా హ్యాండ్ని కరెక్ట్గా పెట్టుకొని హ్యాండ్ లూజ్ని అయితే మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ అలానే ఆర్మ్ రౌండ్ని కూడా హ్యాండ్ రౌండ్ని కూడా మనం ఈ విధంగా మార్కింగ్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఎక్స్ట్రా అయితే మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత సైడ్ ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. చూసారు కదా. అండ్ అలాగే ఖర్చుల కోసం మనకి ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా అనేది మార్కింగ్ చేసుకోవాలి కదా, అది కూడా చేసేస్తున్నాను. మీరు ఖర్చుల కోసం ఎంత అయితే తీసుకుంటారో సైడ్ అంతే మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, ఈ హ్యాండ్ లెంత్ దగ్గర నుంచి 1.5 ఇంచ్కి ఈ విధంగా ఒక మార్కింగ్ చేసుకుని లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనం హ్యాండ్ షేప్ అనేది ఈ విధంగా డౌన్ కి డ్రా చేసేసుకుంటే మనకి హ్యాండ్ కర్వ్ షేప్ అనేది వచ్చేస్తుంది. చాలా సింపుల్ గా అయితే హ్యాండ్స్ ని మనం ఈ విధంగా కటింగ్ చేసేసుకోవచ్చు. మనకి ఖర్చుల దగ్గర ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి.
అండ్ అలానే ఇక్కడ మిడిల్లో కూడా ఒక టక్స్ పెట్టుకోవాలి ఈ విధంగా. చూసారు కదా, మనకి హ్యాండ్స్ అనేవి రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కి క్రాస్ తీసాం కదా, అలానే హ్యాండ్స్ కి ఒక సైడు అంటే మన ఫ్రంట్ పార్ట్ కి జాయిన్ చేసుకునే సైడు హ్యాండ్ కి క్రాస్ తీసుకోవాలన్నమాట. హ్యాండ్ యొక్క మిడిల్లో ఈ విధంగా ఒక మార్కింగ్ చేసుకోవాలి. అండ్ అలానే ఖర్చుల దగ్గర కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు టేప్ తీసుకొని ఈ మిడిల్ మార్కింగ్ దగ్గర నుంచి 1 ఇంచ్ కి విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి టేప్ ని ఈ విధంగా పెట్టుకొని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ మిడిల్ మార్కింగ్ ని బేస్ చేసుకుంటూ మనం హ్యాండ్ కి విధంగా క్రాస్ తీసేసుకోవాలి. మరీ ఎక్కువగా క్రాస్ తీయొద్దండి, ఒక హాఫ్ ఇంచ్ కిందకి క్రాస్ తీసుకుంటే సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ మాత్రం మనం క్రాస్ తీయకూడదు అనమాట, హ్యాండ్ పట్టేసినట్టు వస్తుంది. సో ఈ విధంగా మనం హ్యాండ్ కి క్రాస్ తీసుకోవాలి. మనం క్రాస్ తీసిన వైపు ఫ్రంట్ పార్ట్ సైడ్ కి వచ్చేలాగా జాయిన్ చేసుకోవాలి. దానికోసం మనకి గుర్తుండడం కోసం టక్స్ అనేది పెట్టుకోవాలి ఒక సైడ్, అంటే మనం క్రాస్ తీసిన వైపు టక్స్ పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా హ్యాండ్స్ కి పర్ఫెక్ట్ గా మనం క్రాస్ తీసుకోవచ్చు. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అనేది అయితే చూద్దాము. ఇది వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అనమాట. మనకి లైనింగ్ ఆల్రెడీ మనం కట్ చేసుకున్నాం కదా, మెయిన్ క్లాత్ వచ్చేసరికి మనకి ఈ విధంగా ఇచ్చారు. మనకి నెక్ దగ్గర ఒక లైన్ లాగా అంటే బటన్స్ వచ్చేలాగా ఇచ్చారనమాట. సో దాన్ని బేస్ చేసుకొని మనం ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూపిస్తాను మీకు. మనకి క్లాత్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. టోటల్ గా చూస్తే మనం ఫ్రంట్ పార్ట్ ని ఫస్ట్ కటింగ్ చేసుకొని మిగిలిన క్లాత్లు బ్యాక్ పార్ట్ ని హ్యాండ్స్ ని అయితే కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను తీసుకున్న మెటీరియల్ కి ఈ విధంగా ఇచ్చారు కదా క్లాత్ అనేది, మెటీరియల్ ని మెటీరియల్ కి బట్టి మారిపోతూ ఉంటుంది. మీరు తీసుకున్న డ్రెస్ మెటీరియల్ కి ఏ విధంగా ఇచ్చారు క్లాత్ అనే దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసి కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు నేను కటింగ్ చేసే విధానం చూస్తే మీకు కూడా ఒక ఐడియా వచ్చేస్తుంది. చూసారు కదా, మనకి నెక్ దగ్గర మిడిల్లో డిజైన్ ఇచ్చారు కాబట్టి ఈ డిజైన్ ని నేను ఊడదీసేస్తున్నాను. చూసారు కదా, మనకి ఒక లైన్ లాగా ఈ పీస్ అయితే జాయిన్ చేశారు విత్ బటన్స్ తోటి. దీన్ని మనం డ్రెస్ స్టిచ్ చేసుకునేటప్పుడు అయితే జాయిన్ చేసేసుకోవచ్చు. జస్ట్ లైట్ గా స్టిచ్ చేశారనమాట వాళ్ళు. ఈ ఫ్యాబ్రిక్ కి కింద వైపున వచ్చేసి మనకి ఈ విధంగా బోర్డర్ అనేది ఇచ్చారనమాట. ఈ బోర్డర్ ని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా బోర్డర్ ఇచ్చారు కదా, అడుగు వైపున మనం క్లాత్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి కాబట్టి బ్యాక్ పార్ట్ కి మనకి లెంత్ అనేది తగ్గుతుంది. సో ఈ ఫ్రంట్ పార్ట్ కోసం ఇచ్చిన క్లాత్ లో నేను ఒక 1 ఇంచ్ అనేది పై వైపున తగ్గించి ఇప్పుడు కటింగ్ చేయబోతున్నాను. ఫస్ట్ అయితే మనం ఈ బోర్డర్ అనేది చూసారు కదా, ఈ బోర్డర్ ని కరెక్ట్ గా సగానికి ఫోల్డ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ కోసం అయితే ఫోల్డ్ చేసుకోవాల్సి ఉంటుంది మెటీరియల్ క్లాత్ ని. చూసారు కదా, బోర్డర్ ని ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా మనకి కరెక్ట్ గా రావాలి బోర్డర్ అనేది. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ ని కటింగ్ చేయడానికి అయితే నేను ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటున్నాను. మనం ఆల్రెడీ లైనింగ్ క్లాత్ ని కటింగ్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ లైనింగ్ క్లాత్ ని తెచ్చి దీని మీద ఈ విధంగా వేసుకున్నాను. అండ్ అలానే మనకి మెయిన్ క్లాత్ అంటే మనకి ఇచ్చిన ఆది డ్రెస్ పొడవు ఎంత ఉందో ఆ పొడవు ప్రకారం మనం కటింగ్ చేసుకోవాలి కాబట్టి ఆ ఆది డ్రెస్ ని తీసుకొచ్చి ఈ విధంగా వేసుకున్నాను. ఈ మెటీరియల్ కి వచ్చేసి మనకి ఆది డ్రెస్ పొడవు అయితే చాలా ఎక్కువగా ఉందండి. మెటీరియల్ క్లాత్ అయితే అంత పొడవు రాలేదు. సో మనం బ్యాక్ ఫ్రంట్ రెండు కటింగ్ చేయాలి కాబట్టి కొంచెం కేర్ఫుల్గా అయితే మనం కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, మనకి ఆది డ్రెస్ వేస్తే ఇలా వచ్చిందనమాట. అంటే క్లాత్ పొడవు అనేది తగ్గింది మనకు వచ్చిన మెటీరియల్కి. సో మనకు మెటీరియల్ పొడవు ఎంతైతే ఉందో దాని ప్రకారం కట్ చేసుకోవాలి, తప్పదు కాబట్టి ఈ విధంగా వేసాను నేను. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ మిడిల్ జాయింట్ అనమాట. ఇది మనకి ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి కింద వైపున బోర్డర్ వచ్చింది. బ్యాక్ పార్ట్కి కింద వైపున మనం ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి కాబట్టి ఈ ఫ్రంట్ పార్ట్కి వచ్చిన క్లాత్లో అంటే మనకి ఒక 1 ఇంచ్ అనేది మనం వదిలేసుకొని కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రంట్ పార్ట్ కోసం. అప్పుడే మనకి బ్యాక్ పార్ట్కి కింద వైపున ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోగలుగుతాం అనమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. సో ఫ్రంట్ పార్ట్ కోసం అయితే నేను ఇక్కడ క్లాత్ని కటింగ్ చేసేసాను. ఇప్పుడు మనం ఆది డ్రెస్ని కరెక్ట్గా వేసుకొని ఒక 1 ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ ఉండేలాగా వదులుకుని కటింగ్ చేసేసుకోవాలి. చూసారు కదా, మనకి ఫ్రంట్ పార్ట్ అయితే ఈ విధంగా మనం కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి మెటీరియల్ ఎలా అయితే వచ్చిందో దాని ప్రకారం మనమైతే డ్రెస్ని కటింగ్ చేసుకోవాల్సిందే, తప్పదు. మనకి క్లాత్ అనేది కొన్నిసార్లు తగ్గుతూ ఉంటుంది మెటీరియల్లో, కొన్నిసార్లు పొడవు తగ్గుతుంది, కొన్నిసార్లు వెడల్పు అనేది తగ్గుతుంది అనమాట. సో దాన్ని బట్టి మనం ఏ విధంగా కటింగ్ చేసుకుంటే మనకి డ్రెస్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది అనే దాన్ని బట్టి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ కోసం మిగిలిన క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్లో మనం బ్యాక్ పార్ట్ని ఏ విధంగా రెడీ చేసుకోవాలి అనేది, ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అనేది అయితే ఇప్పుడు చూపిస్తాను. సో చూసారు కదా, మనకి back part front part length అనేది ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని కింద వైపున మనం ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాం కాబట్టి మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఫ్రంట్ పార్ట్కి మనం స్టిచ్ చేయాల్సిన అవసరం లేదు, కింద వైపున బోర్డర్ ఇచ్చేసారు వాళ్ళు ఆల్రెడీ. లెంత్ మార్కింగ్ చేసుకునేటప్పుడు క్లాత్ కదలకుండా ఉండడం కోసం ఈ విధంగా పిన్స్ పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ కోసం మిగిలిన క్లాత్ ఉంది కదా, దాన్ని అయితే ఈ విధంగా ఓపెన్ చేసి వేసుకోవాలి. మనం దీంట్లో హ్యాండ్స్ని కూడా కటింగ్ చేసుకోవాలి కాబట్టి పర్ఫెక్ట్గా అయితే మన క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం కానీ వేసి కట్ చేసుకున్నాం అనుకోండి బ్యాక్ పార్ట్, మనకి సైడ్ క్లాత్ అనేది చాలా తక్కువ మిగులుతుంది. కాబట్టి మనం ఫోల్డింగ్ అనేది కొంచెం ఇటువైపుకి జరుపుకొని ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. హ్యాండ్స్ని కటింగ్ చేసుకోవడానికి మనకి సరిపడా క్లాత్ అనేది ఉందా లేదా అని చెక్ చేసుకుంటూ మనం క్లాత్ని అయితే ఫోల్డ్ చేసుకొని కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, ఫోల్డింగ్ని నేను అడ్జస్ట్ చేసి మనకి ఎంతవరకు అయితే క్లాత్ అవసరం ఉందో అంతవరకు మాత్రమే ఇక్కడ వాడుకుంటున్నాను అనమాట. హ్యాండ్స్ కోసం మనకి క్లాత్ అనేది మిగిలే విధంగా మనం అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ ఫోల్డ్ చేసుకొని బ్యాక్ పార్ట్ కోసం అయితే కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ కింద వైపున వచ్చేసి మనకి ఈ బోర్డర్ కన్నా అంటే ఫ్రంట్ పార్ట్ బోర్డర్ కన్నా కూడా ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉండేలాగా మనం మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. మన కింద వైపున ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి కదా బ్యాక్ పార్ట్ కోసం. సో దానికోసం అనమాట. ఫస్ట్ వచ్చేసి మనం ఎడ్జెస్ అనేవి ఈక్వల్ గా ఉండేలాగా ఈ విధంగా లైన్ డ్రా చేసుకొని కటింగ్ చేసేసుకోవాలి. నీట్ గా ఉండాలన్నమాట కింద వైపున. ఇప్పుడు మనం ఒక 1 ఇంచ్కి ఒక 1 ఇంచ్ ఖర్చుతోటి మనం ఈ విధంగా మార్కింగ్ చేసుకొని లైన్ డ్రా చేసేసుకోవాలి.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా ఈ లైన్ దగ్గరికి ఈ విధంగా జరుపుకోవాలి. మనకి లెంత్ అనేది పర్ఫెక్ట్గా రావడం కోసం అనమాట ఈ విధంగా చేయటము. క్లాత్ మొత్తాన్ని నీట్గా ఈ విధంగా అడ్జస్ట్ చేసేసుకోండి పర్ఫెక్ట్గా ఉండేలాగా. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా ఆ లెవెల్కి అయితే కటింగ్ చేసేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదండి, ఈ విధంగా మనం పర్ఫెక్ట్గా క్లాత్ని అయితే కటింగ్ చేసుకోవాలి. మనకి మెటీరియల్ వచ్చిన దాన్ని బట్టి మనం మేనేజ్ చేసుకుంటూ కటింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది పంజాబీ డ్రెస్ కటింగ్లో. కొన్నిసార్లు మనకి క్లాత్ అనేది బాగా ఎక్కువగా వస్తుంటుంది కొన్ని మెటీరియల్స్కి, కొన్ని మెటీరియల్స్కి ఏమో క్లాత్ అనేది తక్కువ వస్తూ ఉంటుంది. సో మనం మనకి కావాల్సినట్లుగా దాన్ని అడ్జస్ట్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి ఉన్న క్లాత్లో. అదే టైలరింగ్లో మనం మెయిన్ నేర్చుకోవాల్సిన విషయం అనమాట. సో ఇప్పుడు మనం already back part front part cutting చేసి పెట్టుకున్నాం కదా, లైనింగ్స్ దేనికి దానికి పెట్టేస్తున్నాను ఈ విధంగా. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కోసం అనమాట, పక్కన పెట్టేస్తున్నాను. అండ్ అలానే ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. చూసారు కదా, ఈ విధంగా మనం డ్రెస్ మెటీరియల్స్ తీసుకున్నప్పుడు డ్రెస్ని అయితే ఈ విధంగా కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం హ్యాండ్స్ని ఇంకా కటింగ్ చేయలేదు కదా, అదే ఏ విధంగా చేయాలో కూడా చూపిస్తాను. ఈ మిగిలిన ఫ్యాబ్రిక్ పీస్లో మనం హ్యాండ్స్ అయితే ఇప్పుడు కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికోసం క్లాత్ని అంటే మిగిలిన పీస్ని ఈ విధంగా 4 ఫోల్డ్ చేస్తున్నాను. ఒకేసారి 2 హ్యాండ్స్ని కూడా మనం కటింగ్ చేసేసుకోవచ్చు అనమాట ఈ విధంగా 4 ఫోల్డ్ చేయడం వల్ల. ఇక్కడ కూడా మనం క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా మనకి ఎంతవరకు అయితే క్లాత్ అవసరం అవుతుందో అంతవరకు ఫోల్డ్ చేసుకొని కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నేను ఫోల్డ్ చేసుకున్నాను. లైనింగ్ మనం ఆల్రెడీ కటింగ్ చేసుకున్నాం కదా హ్యాండ్స్ కోసం, దాన్ని ఒకసారి పెట్టి చెక్ చేసుకుంటున్నాను. మనకి ఇంకొంచెం ఫోల్డింగ్ అనేది పెంచుకోవాల్సి ఉంటుంది. సో దానికోసం నేను మళ్ళీ క్లాత్ని ఈ విధంగా వేసుకుంటున్నాను. ఇలా చెక్ చేసుకుంటూ మనం మెయిన్ క్లాత్ని అయితే కటింగ్ చేసుకోవాలి. ఇందాక మనం లైనింగ్ క్లాత్ కటింగ్ చేసి పెట్టుకున్నాం కదా హ్యాండ్స్ కోసము, దాన్ని తీసుకొని ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండేలాగా వేసుకోవాలి. మెయిన్ క్లాత్ యొక్క ఫోల్డింగ్, లైనింగ్ క్లాత్ యొక్క ఫోల్డింగ్ ఒకే వైపుకు ఉండాలన్నమాట. అది మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. లైనింగ్ క్లాత్ కన్నా కూడా ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా అనేది క్లాత్ ఉండేలాగా కటింగ్ చేసుకోవాలి మెయిన్ క్లాత్ ఎప్పుడైనా సరే. చూసారు కదా, ఈ విధంగా అన్నమాట. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. ఇవే కాదండి, ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా చాలా ఉన్నాయి. ఈజీ ప్రాసెస్లో మీరు కానీ టైలరింగ్ నేర్చుకోవాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా ఈజీ ప్రాసెస్లో టైలరింగ్ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి మన ఛానల్ అయితే తప్పకుండా షేర్ చేయండి. చూసారు కదండి, సింపుల్ ప్రాసెస్లో పంజాబీ డ్రెస్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవచ్చు అనేది ఆది డ్రెస్ కొలతలతో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో పరంగా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ ప్లీజ్ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, రిప్లై ఇస్తాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మీ లైక్స్ అండ్ కామెంట్సే నాకు motivation. Thank you so much for watching guys. Don't forget to subscribe.